నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు Swami Om Swarup గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శుభాశీస్సులు తల్లి.
అయితే మనకు ప్రస్తుత జన్మలో ఉన్న ప్రతి బంధం, అంటే భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, లేదంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఏదైనా సరే గత జన్మలో ఏదో ఒక అనుబంధం వాళ్ళతో ఉంటేనే ఈ జన్మలో మళ్ళీ ఏదో రకంగా మనకి మన దగ్గరగా మన బంధువులుగానో మిత్రులుగానో ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాం. మరి ఇంతవరకు బాగుంది, మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మీరు నేను ఈ పరిచయము ఇదంతా ఈ కన్వర్జేషన్ జరుగుతుంది అంటే గత జన్మలో మీకు నాకు కూడా ఏదో కనెక్షన్ ఉండే ఉంటుంది. ఉదాహరణకి అది ఏంటి అనేది నేను ప్రస్తుతం తెలుసుకోవచ్చా? సామాన్యులందరికీ సాధ్యపడుతుందా?
ప్రతి వాళ్ళకి సాధ్యమే, ప్రయత్నం చేయాలి. కొంచెం ఆధ్యాత్మిక ప్రపంచంలో అనుభవం సంపాదించి సాధనలు చేస్తే ఎవరు సాధన చేసినా వాళ్ళకి ఇది సాధ్యమవుతుంది. అంటే మామూలుగా కూడా తేడాలు, సంబంధ బాంధవ్యాల గురించి కొంచెం మనకు తెలిసిన దీంట్లో మాట్లాడుకుందాం. మొదలు ఈ సృష్టిలో పుట్టిన శిశువులకి, స్త్రీ పురుషులు ఎవరికైనా తల్లి ప్రథమ గురువు. తల్లి, కన్న తల్లి మొట్టమొదట తండ్రిని పరిచయం చేస్తుంది, తమ్ముళ్ళని అన్నయ్యల్ని పరిచయం చేస్తుంది, తర్వాత మావయ్యలు, తాతయ్యలు, ఇట్లా బంధువులందరూ కూడాను, శ్రేయోభిలాషులందరినీ కూడాను పరిచయం చేస్తుంది. అలాగే కొంచెం పెద్దరిన తర్వాత పిల్లల్ని ఎల్కేజీలోనో కిన్నర్ గార్డెన్లోనో వేస్తాం. ఆ పిల్లలకి అక్కడ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు పరిచయాలు జరుగుతాయి స్కూల్స్లో, ఆయాల దగ్గర నుంచి, టీచర్స్ దగ్గర నుంచి. ఇది దైనందిన జీవితంలో మనకి రెగ్యులర్గా చూస్తున్న సత్యము. తర్వాత క్లాసెస్ కొంచెం పెరిగిన తర్వాత ఒకటి రెండు మూడు ఈ క్లాసులు, మాది పది, తర్వాత కాలేజీ, తర్వాత స్పెషల్గా ఏదైనా కోర్సెస్, ఎంఎస్సి లాంటివి, ఉద్యోగం, తర్వాత ఫారెన్ ట్రిప్స్, ఇవన్నీ. ఇక్కడ అన్ని ప్రయాణాలలో అందరూ రకరకాల వాళ్ళు పరిచయాలు జరుగుతుంటాయి. కొన్ని చోట్ల స్నేహితులే కొలీగ్స్ అవ్వచ్చు, కొన్ని చోట్ల బంధువులు పరిచయం కావచ్చు, ఫ్లైట్స్లో వెళ్ళేటప్పుడు పరిచయం కావచ్చు, సినిమా హాల్ దగ్గర కానీ, బజార్లో కానీ, ఫంక్షన్స్లో కానీ, వ్యాపారంలో కానీ. ఈ పలానా చోటు దగ్గర కారు అని ఉండదు. ఎక్కడ ఏ విధంగా తటస్థపడితే ఆ విధంగా ఆ పరిచయస్తులు మనకి కనబడడం, అక్కడ మళ్ళీ మనం గుర్తు చేసుకోవడం, ఓ పదేళ్ల క్రితం కదా మనం కలిసాము, ఓ చదువుకున్న కాలేజీలో మీరు సీనియర్ కదా, నేను జూనియర్ కదా, ఇలాంటివన్నీ కూడాను. టీచర్లను కూడా అలాగే గుర్తుపడతాం, వ్యాపారస్తులను గుర్తుపడతాం.
అవును.
ఇది సహజమనే విషయం మనం ఒప్పుకొని తీరాలి, సత్యం కాబట్టి. అయితే విదేశీయానంలో కూడా మనకి వేరే ప్రయాణాల్లో, బస్సుల్లో, ట్రైన్లో, ఇక్కడ అక్కడ అనేది లేదు నాన్న. అన్ని చోట్ల ప్రయాణంలో పరిచయం ఉన్న వాళ్ళు మనకి తటస్థపడచ్చు, తారపడచ్చు సహజంగా. కానీ ఇక్కడ కొంచెం తేడా ఏమిటంటే, వాళ్ళని గుర్తించిన వాళ్ళు ఒకప్పుడు మనకి వాళ్ళు తెలుసా పూర్వజన్మలో. ఈ జన్మలో మనకి గుర్తున్నంత వరకు గుర్తుపడతాం అమ్మా నాన్నలు, బంధువులు అందరినీ, స్నేహితుల్ని, పెళ్ళైన తర్వాత భార్య పిల్లలు, భార్యని, తర్వాత పిల్లల్ని. ఆ రుణం ఏమిటి, బంధం ఏమిటి, అది మనం కొంచెం లోతుగా తెలుసుకుంటే పూర్వజన్మలు అన్నీ ఉన్నాయనేటువంటి సత్యము మనం పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. నీకు పూర్వజన్మలో ఏం పుణ్యం చేసుకున్నావో మంచి ఉద్యోగం దొరికింది, మంచి భార్య దొరికింది, మంచిగా నీకు అన్నీ సమకూర్చి పెట్టే ఆ తల్లిదండ్రులు దొరికారు అని అంటుంటూ ఉంటాం. అంటే ఏమిటి, పూర్వజన్మ నమ్ముతున్నట్టే లెక్క కదా. అలాగే భార్య పిల్లలే కాకుండా, స్నేహితులే కాకుండా సర్వము మనకి ప్రాప్త అప్రాప్తాలతో సంబంధం ఉన్నది. అంటే పూర్వజన్మలో మీకు ఆ సంబంధాలు ఉన్నప్పుడే, ఆ మంచి కర్మలు చేసినప్పుడే, ఆ పూర్వజన్మలో ఆ ఫ్రెండ్స్ అనే రూపంలో ఉండే ఆత్మలతో మీరు ప్రయాణం చేయడానికి వీలవుతుంది, గుర్తుండడానికి వీలవుతుంది. కానీ ఈ మధ్యలో ఈ బాడీ వదిలేసిన తర్వాత, సోల్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ లోకాల్లో, ఆత్మలోకాల్లో, పితృలోకాల్లో, ఇంకా ఊర్ధ్వలోకాల్లో ఆత్మలు గుర్తుపడతాయా అనేటువంటి దాన్ని కూడా మనం జవాబు చెప్పుకోవచ్చు. మీకు ఇష్టమైన ఆత్మల్ని ఏ లోకాల్లో అయినా గుర్తుపట్టచ్చు. ఎలాగైతే మామూలుగా గుర్తుపడతామో ఆత్మలు, సోల్స్ గుర్తుపడతాయి, వాళ్ళు కూడా గుర్తుపడతారు. కానీ రూపాలు ఉండవు, అన్నీ తేజ రూపాల్లో ఉంటే ఆ లాంగ్వేజ్ ఉంటుంది, గమ్మత్తు. ఆత్మలకి లాంగ్వేజ్ ఉంటుంది, రికగ్నైజేషన్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం ఓ చిత్రం చూస్తున్నా, పోనీ ఇప్పుడు మన దగ్గర షూట్ చేసిన ఎపిసోడ్స్ ఎన్నో ఉంటాయి కదా ఎవరెవరివో స్టూడియోలో, వాళ్ళందరివి కూడా మీరు ప్రిజర్వ్ చేసి లైబ్రరీలో దాచిపెట్టి మరి మీరు అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం పదేళ్ల క్రితంది, ఐదేళ్ల క్రితంది మనం రీప్లే చేయొచ్చు, రీ రిలీజ్ చేయొచ్చు.
అది సహజమే కదా.
హ్మ్.
అట్లాగే బయట సినిమాలు కూడా మనం అరవై ఏళ్ళ డెబ్భై ఏళ్ళ సినిమాలు కూడా చూస్తానికి వీలుంది.
ఆ!
ఆడియో వీడియో రెండు అది సత్యమే కదా.
హ్మ్.
ఇది ఎంత నమ్మకంగా మనం చూడగలుగుతున్నామో, చేయగలుగుతున్నామో, గుర్తించగలుగుతున్నామో, అలాగే మన పూర్వజన్మలు కూడా ఒకటి కాదు, మీకు ఎన్ని జన్మలు కావాలంటే అన్ని, పది జన్మల, ఇరవై జన్మల, లెక్కకు మించిన జన్మల, అన్ని జన్మలు కూడా మీరు మిమ్మల్ని మీరు గుర్తించవచ్చు.
హ్మ్. హ్మ్.
సేమ్ టైం ఫ్రెండ్స్ని అప్పటి కాలమాన పరిస్థితుల్లో ఎవరెవరైతే మీకు పరిచయాలు ఉన్నాయో, not only పరిచయము, ఆ కాలాల్లో రాజుల్ని, ఆ కాలంలో మనుషుల యొక్క ప్రభావం చేసేటువంటి పరిస్థితుల్ని
హ్మ్.
తేలిగ్గా సహజము. అలాగే ఇక్కడ పూర్వజన్మల్లో మనం చేసినవి మళ్ళీ మిగిలిన వాటి అనుభవం కోసం ఈ జన్మలు ఎత్తుతూ ఉంటాం కాబట్టి అవి తీరిపోయిన తర్వాత మళ్ళీ ఈ జన్మలు ఉండవు. ఇది ఇంకొక పాయింట్. ఆత్మ గనక అనుకొని సెలెక్ట్ చేసుకొని నిర్ధారణ చేసుకుని నిర్ణయం చేసుకుంటే తప్ప జన్మ రాదు. అది కొంతమంది అనుకుంటూ ఉంటారు అమాయకంగా, ఈ జన్మ అయిన తర్వాత ఏ పక్షిగానో ఏ వృక్షంగానో ఏ జంతువుగానో రకరకాలుగా పుడతారేమో చేసిన పాపాలని బట్టి అంటారు.
యాహ్! అవును.
అది కరెక్టే, సత్యమే. ఆ చేసే పాపాలు, ఆ గుణాలు అవన్నీ కూడా శాస్త్ర ప్రకారం ఉన్నది.
హ్మ్.
కానీ అవన్నిటిని కూడా అధిగమించి అవన్నిటిని కూడా సశేషంగా విశేషంగా విభూతిగా అంటే ఏమీ లేకుండా చేసేటట్టుగా కూడా యోగముచ్యతే. యోగం ద్వారా పూర్వజన్మలో ఉండేవన్నీ బాకీలన్నీ తీర్చొచ్చు. సశేషంగా విశేషంగా మనం ఫ్రెష్గా పాతవన్నీ జీరో జీరో చేయొచ్చు. థాట్తో, ఉపాసనతో, దీక్షతో భగవంతుడి సంకల్పం పొంది మనం ఈ యోగం ద్వారా, సూర్యోపాసన ద్వారా, శక్తోపాసన ద్వారా, తేజోపాసన ద్వారా, ఇంకా రకరకాల ఉపాసనలు ఉన్నాయి. అలాగే గురువులు ఎవరన్నా మంచి మంత్ర దీక్షిస్తే ఇష్టమైన దేవుడికి ఆ స్వామివారిని అమ్మవారిని ఉపాసనలు చేస్తే కూడా వారు కరుణించి ప్రత్యక్షం అవుతారు.
హ్మ్.
దేవుడు ప్రత్యక్షం అయ్యేది మన పురాణాల్లో కోకొల్లలు.
అవును.
ఇప్పుడు కూడా మనకి స్వప్నంలో వాటిలో కూడా అప్పుడప్పుడు కొంతమంది ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, దేవుళ్ళు రకరకాల కళల రూపంలో పడుతూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగే మీకు స్వచ్ఛత, మీకు సద్గుణాలు గనక మీరు ఆపాదించేసుకుని ఈ యొక్క యోగం ద్వారా మీరు పరిపూర్ణమైనటువంటి ఆత్మ స్వరూపులుగా మారి విశేషమైనటువంటి దైవ శక్తి మీలో ప్రవహించి ప్రసరించి మీరు శక్తి స్వరూపులుగా తీర్చి మీ యొక్క ఉపాసన ద్వారా తీర్చిదిద్దబడతారు. ఆ స్వామివారికి దగ్గరగా ఇష్టలుగా మీరు అవుతారు. అందుకని ఇది చేయగలిగిన నాడు పూర్వజన్మలో మనుషుల్ని గుర్తుపట్టచ్చు, ఇప్పుడు కూడాను, ఇక ముందు కూడాను. అంతకు ముందువి రీప్లే ఏదని ఎగ్జాంపుల్ చెప్పాను. ఆ విధంగా మీరు గుర్తించి ఆ ఆత్మలు కూడా పైలోకాల్లో కూడా గుర్తించి మాట్లాడుకుంటాయి, సంతోషంగా తిరుగుతాయి, పంచుకుంటాయి. ప్రీవియస్ బర్త్లో జన్మల్లో ఇలా చేశాం కదా మనం, కలిసి అటు వెళ్ళాం కదా, ఇలా ఇప్పుడు ఎలాగైతే మాట్లాడుకుంటాం టూర్స్ వాటి ఇటు వెళ్తూ ఉంటే ఫ్యామిలీస్తో వాటితో ఫ్రెండ్స్తో పంచుకుంటాం కదా షేర్.
అవును.
ఇది ఎంత సత్యమో ఈ శరీరాలు లేకుండా కూడా అంతే సత్యము, అంతే జరుగుతుంది. అది తథ్యము, అది ఏమి కొత్త కాదు, అది యోగం ద్వారానే సిద్ధిస్తుంది. మీరు ఆ యోగం నేర్చుకొని మీరు అవన్నీ కూడా అనుభవాలు మీరు స్వంతం చేసుకోవచ్చు, ఆకళింపు చేసుకోవచ్చు, చక్కగా చిత్ర మాలికల చూడొచ్చు దృశ్యాల్ని. చాలా తేలిక చెయ్యండి మీరు ఉపాసనలు. తేలికైన ఉపాసన సూర్యోపాసన మీకు తెలుసు, దానివల్ల కూడా ఈ లాభాలు కలుగుతాయి. ఓసారి శక్తి వచ్చిన తర్వాత మీరు ఏదంటే అది చెయ్యొచ్చు, చూడొచ్చు, పరికించవచ్చు, ప్రాప్తి పొందొచ్చు, టేస్ట్ కూడా చూడొచ్చు. ఎలాగైతే ఆహార విషయంలో తినకుండా రుచి రాదని, చేయకుండా పనిలో ఆ స్వచ్ఛత ఆ నాణ్యత తెలియనట్టుగా ఒక్కసారి ఆత్మ తనకు తాను తెలుసుకొని ఆత్మ దర్శనం కలిగిన నాడు ఇవన్నీ తేలికే. కానీ ఏకాగ్రత చిత్తంతో చేయాలి. ఏకాగ్రతతో చేస్తే ప్రతి పనిలో మనకి విజయం తథ్యం. పరీక్షలు రాసే పిల్లలకి బాగా చదువుకొని ఇంట్రెస్ట్గా ఏకాగ్రత చేస్తే పాస్ అయిపోతాడు. ఒక శిల్పి ఉన్నాడు, భగవంతుడు శిల్పాలే కాదు మామూలు శిల్పాలు కూడా మనుషుల శిల్పాలు కూడా చెక్కుతున్నారు. ఆ కాన్సన్ట్రేషన్ ఇంట్రెస్ట్ లేకపోతే ఆ రూపం కరెక్ట్గా రాదు. అలాగే ఒక మనిషిని వారు ప్రేమించే బడి ప్రేమించే మనుషులను కూడా వారి మనసులు దోచుకోవడం అంటే మీ గుణాలు నచ్చాలి, మీకు ఆ ట్యూన్ కావాలి. అప్పుడు తప్పకుండా వాళ్ళ మనుషులు ఒకటిగా అవుతారు, ప్రేమించబడతారు, ప్రేమైక స్వరూపులుగా మిగులుతారు. అందుకని యోగం ద్వారా సిద్ధి పొందొచ్చు, దీంట్లో సందేహం లేదు. చాలా తేలిక. మీ ఇంట్రెస్ట్ ఎంత బాగా పెడితే అంత సిద్ధించిన తర్వాత ఇవన్నీ మీకు చాలా తేలిక. అందుకని మీరంతా ఈ యొక్క వేదిక ద్వారా మా విజయమ్మ తల్లి విశేషంగా ఈ విషయాల్ని మీకు విశదీకరించేటువంటి అవకాశాన్ని, ప్రజలు తెలుసుకునే అవకాశాన్ని కల్పించినటువంటి యాజమాన్యానికి iDream, so వీరందరికీ కూడా మంచి కలగాలని, సర్వకాలాల్లో శుభంగా ఉండాలని, మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలని దివ్యాశిష్.
చీటికి మాటికి చూస్తూ ఉంటాము, ఒకరిపై ఒకరు ఒట్లు వేయించుకోవడము. అంటే ఒట్టేస్తే ఇంకా మాట మీద నిలబడతారు అన్న ఒక నమ్మకంతో గుడ్డిగా ప్రమాణం చేయించుకుంటూ ఉంటారు. ఆఖరికి ఇది మనుషులు ఒకరిపై ఒకరు వేసుకునే దగ్గర నుంచి గుళ్ళో ఉన్న దేవుడి మీద ఒట్టు, అమ్మవారి మీద తడిబట్టలతో ఒట్టేస్తా, ఇట్లా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ ఒట్లు, ఈ ప్రమాణాలు ఇవన్నీ వేయటం అవసరమా? నిజంగా ఒకసారి ఒట్టు వేసి వేసిన వాళ్ళు మాట మీద నిలబడితే పర్వాలేదు, లేదు ఆ మాట తప్పారు అని అంటే నిజంగా అది ఏమవుతుందో లేదో కానీ నిజంగా అయ్యో దేవుని మీద ఒట్టేసినామే, లేకపోతే తన మీద ఒట్టేసినాం, మాట తప్పినాము, వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో, మళ్ళీ ఈ కొత్త భయాలు కూడా మొదలవుతూ ఉంటాయి. అసలు ఈ ఒట్ల గురించి ప్రస్తావించండి, ఏంటి ఇదంతా కూడా?
ఎప్పుడు కూడాను మా విజయమ్మ తల్లి కొత్తవి ప్రజలకు అందించే దాంట్లో ముందుంటుంది. చాలా బాగుంది. నాకు తెలిసి ఈ ఒట్ల గురించి, ఈ దండకాల గురించి ఎవరూ చెప్పలేదు, అడగలేదు, ఈ మాధ్యమంలో కూడా నేను వినలేదు. సో తప్పకుండా నీకు ఈ ఒట్ల గురించి, తర్వాత ప్రమాణాల గురించి, ప్రమాణం చేయడం, ప్రామిసెస్ అంటాం, వాటి గురించి తప్పకుండా మాట్లాడుకుందాం.
ప్రామిస్
అవసరం కూడా ఈ రోజుల్లో, కలియుగంలో అవసరం. తల్లిదండ్రులు పిల్లలకి అన్ని విద్యాబుద్ధులు నేర్పుతారు. మంచిగా ఉండండి, మంచి మాట్లాడండి, మంచి వాళ్ళతో తిరగండి, ఇవన్నీ మంచి మంచి చెప్తారు. పైగా ప్రామిస్ అని తల్లిదండ్రుల నుంచే మొదలవుతుంది ఇది. నాకు ప్రామిస్ చెయ్యి, నువ్వు అల్లరి చేయనని నీకు ఆ బొమ్మ కొని పెడతా, నాకు ఈ ప్రామిస్ చెయ్యి, నాన్న మాట వింటానని, అమ్మమ్మ మాట వినాను, చాక్లెట్ కొని పెడతాను, ఏదో ఆశ చూపించి ప్రామిస్ అనేటువంటిది మన పెంపకంలో అలవాటైపోయింది. అది God promise, mother promise, daddy promise, ఇంకేమన్నా ఉంటే అన్ని ప్రామిస్లు.
right.
ఓ
ఎక్కువగా గాడ్ ప్రామిస్, మదర్ ప్రామిస్.
అంటే డాడీ ప్రామిస్ కూడా ఈ మధ్య మొదలైంది.
అవునా?
ఎందుకంటే నాన్న అన్ని కొనిపెట్టేవాడుగా.
హ్మ్.
మరి నాన్న మీద అప్పుడప్పుడు తల్లులు భర్త నాన్నకి ఏదో ఒకటి పెట్టాలి కదా, భయపెట్టాలి, ఎవరికో ఒకరు మాట వినాలనే ఉద్దేశంతో తండ్రిని, తాతయ్యని అందరినీ పట్టుకొస్తారు, మా అమ్మని, బా అమ్మని అందరినీ.
హ్మ్.
పోనీ మంచిదే, కానీ ఆ పిల్లాడికి ఈ ఒట్లు వేయడం, ప్రమాణం చేయడం, తర్వాత ప్రామిసెస్, ఇవన్నిటికీ అర్థం కూడా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఇది చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అది నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకుండా ఉంటే ఆ ఒట్టు తీసి గట్టు మీద పెట్టినట్టు అవుతుంది. అది తప్పు. నీకు లైఫ్లో ఎదుగుదల ఉండదు, నిన్నెవరు నమ్మరు. ప్రామిస్ చేసేసి ఆ ప్రామిస్ నిలబెట్టుకోలేదనుకో, మరి ఎవరు నమ్ముతారు? వాడికి దేవుడి మీద నమ్మకం లేదు,
హ్మ్.
అమ్మ తల్లి తల్లి మీద నమ్మకం లేదు, తోడబుట్టిన వాళ్ళ మీద నమ్మకం లేదు.
అవును.
మాట ఇచ్చి తప్పితే ఆ జీవితానికి అర్థమూ లేదు, వ్యర్థమైన బతుకు.
హ్మ్.
సింపుల్. అలాగే మనిషికి మోసం చేయకూడదు. మోసాలు చేయడానికి కూడా ఈ యొక్క ప్రామిసెస్ కొంతవరకు ప్రామిస్ చేశాడు కదా మోసం చేయడు అనుకుంటారు వాళ్ళు.
చెయ్యడు అనుకుంటా. నిజం.
ఈ ఈ పిచ్చి మాలోకాలు మంచి మాలోకాలకి ప్రామిస్ చేస్తే ఈ ఒక నెల రోజులు, పది రోజులు, లేకపోతే ఏడాదో, రెండేళ్ళు, మూడేళ్ళు ఏదో మొత్తానికి కొద్ది రోజులు అవాయిడ్ చేయొచ్చు. ఇచ్చేవాళ్ళున్నా పుచ్చుకునే వాళ్ళున్నా ఏదన్నా ఉంటాయి కదా ఇచ్చిపోతలు.
అవును. కొన్ని రోజులు హోల్డింగ్.
హోల్డింగ్ బాగా చెప్పావు తల్లి.
హ్మ్.
హోల్డ్ చేయడానికి గా వాడుకుంటున్నారు. అది ఆ హోల్డ్ కాదు, అది ఓన్ చేసుకోవాలి,
హ్మ్. అంతే బాధ్యత ఒక రకంగా.
బాధ్యత అది.
హ్మ్.
సత్యం చెప్పాలి, అమ్మకి ప్రామిస్ చేయాలి. ఏమని? తల్లికి తండ్రికి జీవితాంతం మీరు నన్ను ఇంత కష్టపెట్టి పెంచారు, మీరు ఎంతో కష్టపడ్డారు, సాయశక్తులా ఏమేమి ఇవ్వాలి అన్నీ ఇచ్చారు, చదువు చెప్పించారు, పెళ్లి చేశారు, ఇల్లు ఇచ్చి ఏమో మీరు ఎంత చేయగలిగితే what best మీరు ఇచ్చారు. మేము కూడా మీ వృద్ధాప్యంలో నాకు ఈ జన్మనిచ్చిన రుణం తీర్చుకోవడం కాదు కానీ ఆధ్యాత్మికంగా తల్లిదండ్రులు ఒక శిశువుని జన్మనిస్తే వాళ్ళు ఆ యొక్క పుత్రుడు కానీ పుత్రిక కానీ ఈ తల్లిదండ్రులు కన్నందుకు, ఈ శరీరాలు పంచిపెట్టినందుకు వాళ్ళు నిజంగా అర్థం చేసుకోవాల్సిన విషయం, ఊర్ధ్వలోకాల్లో సోల్స్ రూపంలో ఉండే మాకు ఈ శరీరాలు ప్రసాదించిన ఈ తల్లిదండ్రులు మాకు దైవులతో సమానం.
హ్మ్. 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 హ్మ్.
ధన్యులు వాడు ఈ జన్మ, మేము కూడా ధన్యులం. అలాంటప్పుడు ఈ రూపం ఇచ్చిన తల్లిదండ్రులకి మనం న్యాయం చేయాలి, వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి, వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు కలగజేయడానికి మనస్కరు ఇంచకూడదు.
హ్మ్.
ఎవరు చేసినా అది ఒప్పుదల కాదు, మెచ్చుకోరు. తల్లిదండ్రులు కనబడే దేవుళ్ళు, నడయాడే దేవుళ్ళు.
ఆ!
ఆ గుళ్ళో దేవుడు కనపడతాడు శిలారూపంలో, మాట్లాడు, నువ్వు పెడితే కూడా తిండు, నువ్వు ఆయన పేరు చెప్పి తింటావు.
అవును.
తల్లిదండ్రులు నువ్వు తింటే వాళ్ళు సంతోషపడతారు, నువ్వు చదువుకుంటే వాళ్ళు చదివినట్టు ఫీల్ అవుతారు, నువ్వు మంచి బట్టలు వేసుకొని అందంగా కనపడితే నా బిడ్డ ఎంత అందంగా ఉన్నాడు సంతోషిస్తారు.
హ్మ్.
నువ్వు ప్రతి దానికి నిన్ను చూసి వాళ్ళు ఆనందాన్ని పంచుకుంటారు. అలాంటి తల్లిదండ్రులు నీ సర్వకాల సర్వావస్థలో పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పెంచిన తల్లిదండ్రులకి చేయాల్సిన నామం న్యాయం ఏమిటంటే సింపుల్. మీరు వాళ్ళకి అవశాన అంటే ఏజ్ టైంలో వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా కష్టపడకుండా వాళ్ళు ఏది కోరితే అది. వాళ్ళు ఏం కోరుతారు? మీ మంచే కోరుతారు. ఇంకేం కోరుతారు? పిల్లల్ని, మీ పిల్లల్ని వాళ్ళ మనుమనులుగా మునిమనుమళ్ళు దాకా చూడడానికి కోరుకుంటుంది. అంతకంటే ఏముంటుంది?
అంతే.
నా కోడలు నా బిడ్డలాగా బాగుండాలనుకుంటారు.
అవును.
కోడలు కోడల్లా ఉండకూడదు అంటారు. అంటే కోడలు కూతురంత ప్రేమ చేయాలని అర్థం అంతే.
హ్మ్.
పేరుకు కోడలే కానీ నా కూతురు లాగా చూస్తుందనే మంచి పేరు తెచ్చుకోవాలి.
అదే.
కొడుకు ఎలాగో ఉంటుంది తల్లిదండ్రుల మీద ప్రేమ, కదా.
హ్మ్.
ఆ తల్లిదండ్రులకి రుణం అనేది కాకుండా, బాధ్యత అనేది కాకుండా, సత్యం ఏంటి? ఈ శరీరానికి ఆత్మకి ఒక అవకాశం కల్పించారు, ఆత్మకి శరీర రూపం. అందుకని వాళ్ళు ఎంతో గొప్పవాళ్ళు, దేవుళ్ళతో సమానం. లేదా గాల్లో ఆత్మలు తిరుగుతూ ఉండేవి, ఎక్కడో పుడతాయి, ఎక్కడో అది మీకు తెలియదుగా. మంచి ఆత్మలు, క్రూరాత్మలు, ఇలా బాధపెట్టే ఆత్మలను ఉన్నాయి. మంచి ఆత్మలుగా మిగిలితే తప్ప మంచి తల్లిదండ్రులకు పుట్టరు. అంటే ఏ కోరుకుంటారో ఆ కోరికలను బట్టి ఆ జననాలు కలుగుతాయి. ఇది గర్భోపనిషత్తులో ఉంది, మాండూక్య ఉపనిషత్తులో కూడా ఉంది, శారీరకోపనిషత్తులో ఉంది. కొన్ని ఉపనిషత్తుల్లో కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. శారీరకోపనిషత్తులో చాలా క్లియర్గా ఉంది. గరుడ పురాణంలో కూడా మనిషికి శిక్షలు ఉన్నాయి, ప్రయాణాలు ఉన్నాయి, ఆత్మ ప్రయాణాల గురించి. అయితే ఇక్కడ ఆత్మ అర్థం చేసుకొని కొడుకులు కానీ కూతుళ్ళు కానీ ఎవరైనా సరే, అన్నయ్యలు తమ్ముళ్ళు, మన కుటుంబం బాధ్యత ఏంటి, మన కుటుంబం ఒకటి అంటే మన కుటుంబానికి ఈ అరచేయిని మనం ఉదాహరణ చెప్పచ్చు. ఐదు వేళ్ళు ఉన్నాయి, కానీ అరచేతికి లోంచి సంబంధం ఉన్నది. ఈ ఈ అరచేతికి వేళ్ళు లేకపోతే అరచేయి అనం కదా, వేళ్లతో కలిపిన అరచేయి. అన్నం తిన్నా, దీవించినా, ఎవరినన్నా ప్రేమ చేసినా ఈ చేయి చాలా ఎంత అవసరమో మనకు తెలుసు. అందుకని ఈ విధంగా కుటుంబం అంటే అరచేయితో పోల్చడం అర్థం కావడం కోసం పోల్చా. కుటుంబం మనకు అవసరం. కుటుంబం యొక్క విలువలు, ప్రేమ, అనురాగాలు ప్రాణం ఉన్నంత వరకు మనం కాపాడాలి. తల్లిదండ్రులను ప్రేమించాలి, సోదరీమణులని సోదరులని ప్రేమించాలి. బాధ్యత నిర్వ ఏ కష్టం వచ్చినా నేనున్నాను. తండ్రి ఉన్నంత వరకు తండ్రి కూడా చూస్తాడు. తండ్రి లేకపోతే పెద్ద కొడుకుది బాధ్యత, చిన్న కొడుకుది బాధ్యత, ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళది బాధ్యత. వాళ్ళు అది పంచుకొని అమ్మకు కానీ మిగిలిన వాళ్ళని యోగక్షేమాలు చూడగలిగిన నాడు పుత్రుడై పుట్టినందుకు వాడికి పున్నామ నరకాలకి వెళ్ళడు. ఎవరైతే తల్లిదండ్రుల్ని ప్రేమిస్తారో, భార్యలు కూడా చూడాలి, వద్దండం లేదు. భార్యల సబ్జెక్టు తల్లిదండ్రుల తర్వాత, అప్ప చెల్లెళ్ళ తర్వాత భార్య, మళ్ళీ వాడి కొడుకులు వాడి పిల్లలు. ఈ సి ఈ వన్ టూ త్రీ సిరీస్ ఉన్నాయి. మొట్టమొదలు అమ్మా నాన్న, అప్ప చెల్లెళ్ళు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా పొరపాట్లు జరగచ్చు, అవన్నీ క్షమించి మనం చేయమా పొరా పొరపాటు లేకుండా అందరూ సత్యహరిశ్చంద్రులు కారు. ఆయన ఒక్కడే మిగిలాడు, ఆయన తర్వాత ఇంతవరకు సత్యహరిశ్చంద్రులు లేరు. అది రికార్డు బ్రేక్. ఆయన బ్రేక్ చేసేవాడు పుట్టలేదు ఇంకా. సరే, దేవుడు వేరు అనుకో. అందుకని మనం కూడా మనం కన్నందుకు, తల్లిదండ్రుల్ని పెంచినందుకు, పెరిగినందుకు ఆ యొక్క అప్ప చెల్లెల్ని, ఈ సంబంధాల్ని సొసైటీలో అందరూ బాగుంటే కష్టాలే ఉండవు. చెల్లైకి కష్టం వచ్చింది, అన్నయ్యకి కష్టం వచ్చింది, తమ్ముడికి కష్టం వచ్చింది, నిలబడండి, మీరు వారి కష్టాన్ని తొలగించండి.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ డబ్బుతో ముడిపెట్టద్దు.
హ్మ్.
డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది.
హ్మ్.
నువ్వేమన్నా పట్టుకుపోతావా? నీకో పది కోట్లున్నాయి, నీకో ఇరవై కోట్లున్నాయి, సరే పట్టుకుపోతే చెప్పు, ఎవరన్నా పట్టుకుపోయారా?
హ్మ్. ఆ!
నువ్వేం చేస్తావు? నీ పిల్లలకి ఇస్తావు, వాళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలకి, ఇలా పరంపరగా కుటుంబాలు కుటుంబాలు ఈ యొక్క పిల్లలకి ఇవ్వడం కోసమే మనం సంపాదిస్తాం, ఇస్తాం, వెళ్ళిపోతాం. వాళ్ళు కూడా మన మీద గౌరవంతో వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇస్తారు. ఇది అలవాటు చేసిపోతున్నాం కదా.
అవును.
అంటే దాని అర్థం ఏమిటంటే ప్రపంచంలో అందరూ మానవులు సుభిక్షంగా సంతోషంగా ఉండడం కోసం ఈ సంపాదనని పరంపరగా ఇస్తూ ఉండడం కోసమే అదొక సాక్షిభూతంగా ఈ సంపాదన నా కొడుక్కి నా బిడ్డకి చెందుతుంది అని రాసివ్వడం, రాయకపోయినా ఆటోమేటిక్గా చెందడం, రూల్స్ రెగ్యులేషన్స్ అందరికీ తెలుసు. అందుకని మనం సంపాదించింది పిల్లలకి, మన తల్లిదండ్రులు సంపాదించింది మనకి. ప్రేమను సంపాదించండి, ఆప్యాయతలు సంపాదించండి, ఇతరులకి పంచండి. జీవితంలో అవి గనక ఏ మానవుడైతే మాట నిలబెట్టుకోకపోవడం, మళ్ళీ promise, God promise, mother promise దగ్గరికి వచ్చాను. ఎవరైతే నిలబెట్టుకోలేకపోతారో వాళ్ళకి ఖచ్చితంగా పాపం తగులుతుంది. మనుషులు బాధపడతారు కదా, ఎవరికో అన్యాయం చేస్తే బాధపడ్డా, ఎవరన్నా కొడితే బాధపడ్డా, ఎవరైనా డబ్బులు లాక్కుంటే బాధపడ్డా, ఎవరిదన్నా దొంగిలిస్తే బాధపడ్డా, ఎవరికి ఎప్పుడు ఏది బాధ కలిగినా బాధ పెట్టినా పెట్టుకున్న వాడికి క్షణం బాగానే ఉంటుంది, నేను బాగున్నాను అనుకుంటాడు.
హ్మ్.
కానీ తర్వాత చెప్పుకోలేడు, మనిషి దొరకరు, అంత హీనంగా బ్రతుకుంటుంది, అన్ని రకాల ఇబ్బందులు పడతాడు. ఎందుకంటే చేసిన వాడికి పే చేయాలి కదా.
అవును.
పేరెంట్స్ అంటారు పే డాష్ రెంట్. తల్లిదండ్రులకు రెంట్ కట్టడం అని కాదు, అద్దె కట్టడం కాదు, ఈ అద్దె కొంప, ఈ శరీరం అద్దె కొంప, తల్లిదండ్రులు ఇచ్చిన అద్దె కొంప. అందుకని ఈ ఆత్మకి ఆ జ్ఞానంతో ఆ తల్లిదండ్రులు బాగా చూసుకోమని, రెంటంటే అద్దె ఇవ్వడం కాదు ఇక్కడ, ఆ యొక్క అర్థం అవడం కోసం నేను చెప్పాను.
హ్మ్.
ఆ తల్లిదండ్రుల రుణం తీర్చుకోండి, అప్పా చెల్లెళ్ళ రుణం తీర్చుకోండి. ఇది రెండు సార్లు చెప్పండి ఈ ఎపిసోడ్లో, ఎందుకంటే అందరికీ అర్థం కావడం కోసం కొంచెం క్లారిటీ ఇచ్చాను. ప్రేమించండి, ప్రేమించబడండి, రుణగ్రస్తులు కాకండి, ఎవరి వారికి ఇవ్వండి, ఇంకా రెండు కలిపి ఇవ్వండి.
సుభిక్షంగా ఉండండి. మానవ జన్మకి అర్థము పరమార్థము తెలుసుకోండి.
హ్మ్.
ఇష్టం ఉంటే మళ్ళీ మానవులుగా పుట్టండి, లేకపోతే మీ ఇష్టం, అది కూడా మీ చేతిలో ఉంది. మంచి కర్మలు చేస్తే మళ్ళీ పుట్టరు, దేవుళ్ళు ఐక్యమైపోతారు. అందుకని అందరూ సుఖంగా సుభిక్షంగా ఉండడంతో పాటు అందరికీ మంచి అలవాట్లు, సద్గుణాలు, భావాలు ఇవన్నీ కూడా ఈ సొసైటీలో వ్యాప్తి జరగడం కోసం మన వంతు మన కుటుంబంలో పంచి పెట్టి ఇతరులకు కూడా మనం ఒక సాక్షిభూతంగా, ఒక ఎగ్జాంపుల్గా ఉండగలిగిన నాడు మన జన్మధన్యము.
హ్మ్.
మనము నిజంగా మానవ జన్మ మనకి అదృష్టదాయకంగా ఉంటుంది. భగవంతుడు మెచ్చుకుంటాడు, తల్లిదండ్రులు కూడా మెచ్చుకుంటారు, సర్వ మానవులు మిమ్మల్ని హర్షిస్తారు.
హ్మ్.
ద్వేషించకుండా మంచి చేయండి, ఎవరిని ఇబ్బంది మానసికంగా పెట్టకండి, అది.
అంతే.
అందుకని ప్రామిసెస్ కూడా పిచ్చి పిచ్చిగా చెయ్యొద్దు.
హ్మ్.
నిలబెట్టుకోవాలనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రామిస్ చేస్తే చేసి తీరాలి,
హ్మ్.
లేకపోతే లేదు.
అంతే.
రాఖీ కడుతూ ఉంటారు అందరూ చెల్లాయిలకి, అన్నయ్యలకి, వాళ్ళు ఏదో ఇస్తారు, ఆ డబ్బు కోసం కాదు. అదేమిటంటే అన్నయ్యకి తమ్ముళ్ళకి ఆ అమ్మాయిలు కడితే దాని అర్థం ఏంటంటే భగవంతుడు కూడా రాఖీ ఉంది,
హ్మ్.
రక్షాబంధన్ అంటారు. వీళ్ళేమో అందరూ పురుషోత్తముడు ఆ స్టోరీ అవి ఇవి చెప్తారు, అది ఉంది. కానీ భగవంతుడు కూడా రాఖీ కడతాము, నన్ను రక్షించవయ్యా అని పూజలు ఉన్నాయి. అలాగే తల్లిదండ్రులు కూడా పూజల్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఏదైనా పూజకి మరి భార్యాభర్తలకి ఇద్దరు కట్టుకుంటారు, మీకు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
అలాగే అన్నయ్యలకి చెల్లాయిలకి బంధం రక్షాబంధనంలో రక్షింపబడేటువంటి వాడు, రక్షింప చేసేవాడు, రక్ష ఇచ్చేవాడు అన్నయ్య, తండ్రి అనే ఉద్దేశంతో ఈ బంధాలు కడతారనమాట.
హ్మ్.
అంటే బాధ్యత, చెల్లాయిని అక్కయ్యని అందరినీ నువ్వు చూడాలి, బిడ్డలతో సహా, నీకు పుట్టిన అమ్మాయిలతో సహా.
అవును.
అంటే బంధన ఒక గుర్తు కోసం కట్టేది, మరి మర్చిపోకుండా ఉండడం కోసం పేరే రక్షాబంధం.
హ్మ్.
రాఖీ అనే పేరు సరే ఏదో బుద్ధిగా బాగానే ఉంది, కానీ రాఖీ అనే అర్థం వేరు, రక్షాబంధనం అది. ఇవన్నీ కూడా ప్రామిసెస్కి సంబంధించింది, ప్రామిస్ చేసి కడతారు.
ఆ!
అందుకు ఈ రక్షాబంధనం కూడా నేను మీకు జోడించి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అందుకని మీరు అది ఎప్పుడు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని గొప్పవాళ్ళు కండి,
హ్మ్.
అదృష్టవంతులు కండి.
హ్మ్.
సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలండి.